వాగీశాద్యా సుమనస సర్వార్థానాముపక్రమే యం నత్వా కృతకృత్యా స్యుః తం నమామి గజాననం. శరదిందు వికాస మందహాసాం స్ఫురదిందీవరలోచనాభిరామాం అరవింద సమాన సుందరాస్యాం అరవిందాసన సుందరీం ఉపాసే. దక్షిణామ్నాయ శృంగేరి శారదాపీఠాధీశ్వరుల దివ్య చరణారవిందములకు అనంతకోటి సాష్టాంగ ప్రణామములు సమర్పణం చేస్తూ మహాగణాధిపతయే నమః. మహాగణపతి యొక్క తత్వాన్ని మనం చెప్పుకుంటూ వస్తున్నాము. చాలామందికి ఉన్నటువంటి సందేహము ఏమిటి అంటే, ఈ వినాయక నవరాత్రుల యందు గణపతిని ఏ రూపముతో పూజ చేస్తే మనకు శీఘ్ర ఫలితం వస్తుంది, దీనిలో శాస్త్రము ఏం చెబుతోంది అన్న అంశాలను ఈరోజు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు గణపతికి ఎన్ని రూపాలున్నాయి, వాటి విశేషాలు. దేవతల్లో ఒక్క గణపతే వివిధ రూపాలలో వివిధ సంప్రదాయాల్లో గణపతి యొక్క రూపాలు అనేకము కనిపిస్తూ ఉంటాయి. ముఖ్యంగా తంత్రగ్రంథాలు కూడా అనేక గణపతి రూపాల ఉపాసనను వివరించాయి. అందుకే భక్తులు కూడా ఏ గణపతిని పూజించాలి, ఏ గణపతిని పూజించకూడదు, అసలు పూజించకూడదు అని ఏమీ లేదండి. ఎందుకంటే సాధారణ ఉపాసకులు ధర్మార్థకామ మోక్షములు, సుఖశాంతులు, భౌతిక అభివృద్ధి కావాలనుకునేటువంటి భక్తులు గణపతిని ఇటు నిర్గుణంగా, నిరాకార పరమానంద స్వరూపంగా, అలాగే సగుణ సాకార సుందర స్వరూపంగా రెండు రకములుగా ఆరాధన చేసేటువంటి సంప్రదాయము మనకు కనిపిస్తూ ఉన్నది. అయితే ఇక్కడ గణపతి రూపాన్ని ఏది గ్రహించాలి అన్నప్పుడు వేదోక్తంగా పురాణోక్తంగా చెప్పబడినటువంటి వైదిక పురాణ వర్ణనగా ఉన్నటువంటి గణపతినే మనం ఉపాసనలో పెట్టుకోవాలి. దానికి సందేహం అక్కరలేదు. సాత్విక మార్గమును ఎంచుకోవడం అనేటువంటిది మంచిది. సిద్ధులు కావాలనుకునేటువంటి వారు, ఉగ్ర క్రూర కర్మల కొరకు ఉపాసన చేయదలుచుకున్నటువంటి వారు, తాంత్రికులు తాంత్రిక పద్ధతిని, తాంత్రిక మంత్రాలను కూడా ఆశ్రయించి గణపతి ఉపాసన చేయడం అనేటువంటిది మనకు కొన్ని సంప్రదాయాల్లో కనిపిస్తూ ఉన్నది. కానీ దేవీ భాగవతంలో ఒక వచనమైతే స్పష్టంగా మనం చదివితే అర్థమవుతుంది. తంత్రగ్రంథాలలో ఉన్నటువంటి గణపతి రూపాలను గ్రహించి వాటికి వేదమంత్రాలతో అర్చన జపం చేయటం సరికాదు. తంత్రము తంత్రమే, మంత్రం మంత్రమే, యంత్రం యంత్రమే.
ఒకదానితో ఒకటి మేళనం అనేటువంటిది కుదరదు. అంటే తాంత్రిక రూపమైనటువంటి గణపతి యొక్క ఆ రూపానికి వేదోక్తమైనటువంటి మంత్రములతో ఆరాధన చేయటం సరియైన విధానం కాదు అని దేవీ భాగవత పురాణ వచనము. అంటే ఇది శాస్త్ర విరుద్ధమైనటువంటి కర్మ. అంటే శాస్త్ర విరుద్ధమైనటువంటి ఆచరణం వల్ల ఏమవుతుంది? ప్రత్యవ్యాయం అంటే ఇది కలిగి దుఃఖం అనేటువంటిది కలుగుతుంది. కాబట్టి ఇక్కడ ప్రత్యవ్యాయం కలిగి అది దుఃఖానికి హేతువును మనకు చూపిస్తూ ఉంటాయి. కాబట్టి తాంత్రిక విధానంలో మొదలు కొన్ని సిద్ధులు పొందినప్పటికీ అంత్యదశలో సిద్ధులన్నీ పోయి మోక్షం అనేటువంటి దానికి దూరం అవుతాడు ఇక్కడ సిద్ధుడు. వివిధ సుఖాలను పొందుతాడేమో కానీ సుఖములతో కాదు కదా, పొందవలసినటువంటి తురీయమైనటువంటిది ఏమిటి? మోక్ష సాధన అన్నారు. కాబట్టి ఇక్కడ నిర్గుణ గణపతి అన్నారు. నిరాధారో అఖిలాధారో నిత్యజ్ఞానో అజరో అమరః నిత్యానందో పూర్ణో మాయావి క్షరయేవచ అని ఇక్కడ గణపతిని సనక సనందన సనత్కుమార సనత్సుజాతాదులు ఉపాసన చేసినటువంటి పద్ధతిలో నిర్గుణ పరబ్రహ్మ స్వరూపగా కూడా చెయ్యవచ్చు అనేటువంటిది పురాణంలో చెప్పడం జరిగింది. ఇక బాలగణపతి అన్నారు. అంటే బాల్యావస్థను ప్రదర్శించి లీలాక్రీడను చేసినటువంటి వాడు లీలాఖండములో ganesha puranamలో చెప్పబడినటువంటి గణపతి యొక్క ఆరాధన బాలగణపతి అన్నారు. ఇక్కడ బాలగణపతి అంటే దీనికి ఒక ధ్యాన శ్లోకం కూడా మనకు చూపించారు. చతుర్బాహుం సమకుటం కుండలాభ్యాం విరాజితం మణిముక్తామయం దామ బిభ్రత్ కంఠే సుశోభితం అర్ధచంద్రం రక్తవస్త్రం కటిసూత్రం తథైవ చ ఏకదంతం నరవపుః గజాస్యం తేజసాజ్వలన్ దృష్ట్వైవం పూజయామాస బాలకం తత్థా తత్ర వైః. ఇది ఎప్పుడు అంటే బ్రహ్మవైవర్త పురాణంలో బ్రహ్మ ప్రళయ జలం మీద బాలరూపంలో ఉన్నటువంటి గణపతిని చూసినప్పుడు ఆ బాలగణపతి రూపం ఇలా ఉంది అన్నారు. ఒక రాగి ఆకు మీద ఈ బాలగణపతి యొక్క రూపాన్ని బ్రహ్మదేవుడు చూసినట్టుగా పురాణం చెప్తోంది. అంటే బాల ఎలా ఉన్నాడు? చతుర్బాహుం, నాలుగు భుజములు కలిగి నాలుగు చేతులు కలిగి కిరీటమును కుండలములను ధరించి కంఠములో ముత్యాలహారము, తలపై అర్ధచంద్రుడు, కటిపై మొలత్రాడు, ఎర్రని వస్త్రాలు కట్టుకొని గజాస్యుడుగా ఒక దంతం మాత్రమే కలిగి ఉండి దేహము మాత్రము నరరూపములో ఉండి తేజోమయ స్వరూపంతో విరాజమానమైనటువంటి ముఖారబిందముతో ప్రకాశిస్తున్నటువంటి ఈ గణపతి యొక్క రూపము ఇది బాలగణపతి అన్నారు. ఈ బాలగణపతి ఉపాసన బుద్ధికి సిద్ధి కలిగింపచేస్తుంది. అలాగే చతుర్భుజ గణపతి అన్నారు. బ్రహ్మదేవుడు తపస్సు చేస్తే చతుర్భుజ రూపంలో గణపతి దర్శనమిచ్చినట్టుగా చతుర్భుజ గణపతి గజముఖుడుగా చూపించినాడు. అలాగే దక్ష ప్రజాపతికి కూడా ఈ చతుర్భుజ గణపతే దర్శనమిచ్చినట్టుగా పురాణంలో మనకు కనిపిస్తూ ఉన్నాయి. అలాగే చతుర్భుజ గణపతి తర్వాత ఇక అర్చామూర్తిగా సాధారణంగా ఇవాళ మనం గణపతి చతుర్థి రోజున ఏ గణపతిని పెట్టుకోవాలి అని అనుకున్నప్పుడు ఈ చతుర్భుజ గణపతి మూర్తిని పెట్టుకోమనే శాస్త్రం చెబుతున్నది. ఇక్కడ వేదోక్తంగా పురాణోక్తంగా ఏ గణపతి విగ్రహం పెట్టుకోవాలి అని శాస్త్రము చెబుతూ ఉన్నదో ఆ నియమాలను ఉల్లంఘించి ఈ గణపతిని ఇలా అపహాస్యం చేస్తే ఎలా? ఇక్కడ పురాణంలో, ఇక్కడ శాస్త్రములో ఈ చతుర్భుజ గణపతి పెట్టుకోమని శాస్త్రం చెబుతున్నది. అసలు వినాయక మండపముల యందు ఏ గణపతిని పెట్టుకోవాలి అన్న ప్రశ్నకు చాలా చక్కగా ఏకదంతం శూర్పకర్ణం గజవక్త్రం చతుర్భుజం పాశాంకుశధరం దేవం మోదకాన్ బిభ్రతం కరైః రక్తపుష్పమయీ మాలాం కంఠే హస్తే పరాం శుభాం భక్తానాం వరదం సిద్ధి బుద్ధిభ్యాం సేవితం సదా సిద్ధి బుద్ధిప్రదాం నృణాం ధర్మార్థకామ మోక్షదం. ఎంత అద్భుతమైనటువంటి వాక్కు చెప్పింది పురాణం ఇక్కడ మనకు. అంటే గణపతిని అర్చారూపములో నాలుగు భుజములు కలిగి పాశము, అంకుశము, మోదకము, అక్షమాల ఇవన్నీ పెట్టుకొని గజముఖం కలిగి శూర్పకర్ణములు, ఏకదంతము, కంఠంలో చేతుల్లో ఎర్రని పుష్పమాలలు ధరించి సిద్ధి బుద్ధి అనేటువంటి వాళ్లతో సమేతుడైనటువంటి భక్తవరదుడిగా ధర్మార్థకామములను సిద్ధిబుద్ధులను ప్రసాదించేటువంటి ఈ గణపతి రూపమును మీ మండపంలో పెట్టుకోండి అని ఇక్కడ ప్రత్యక్షంగా ఇంత అద్భుతంగా చెప్తున్నప్పుడు ఇది కాదని వేరే ఆకృతులు ఎందుకు? ఏకదంతం చతుర్హస్తం పాశం అంకుశధారిణం. కాబట్టి పురాణములందు పేర్కొన్నటువంటి గణపతి రూపములనే మీ మండపముల యందు మీరు చక్కగా ప్రతిష్టాపన చేసుకోండి. మీకు ఎన్ని రూపాలు కావాలో నేను ఇస్తాను. ఇప్పుడు చెప్పాను కదా ఇన్ని రూపాలు. ఇది కాకుండా దశభుజ గణపతి, 10 భుజములతో ఒక గణపతి యొక్క రూపధ్యాన రత్నావళి అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి గ్రంథం ఉందండి. దాని పేరే రూపధ్యాన రత్నావళి. దానిలో దాదాపు కొన్ని వేల దేవతామూర్తులకు సంబంధించిన విగ్రహాలు ఎలా ఉండాయో వాటి కొలతలతో సహా మనకు నిక్షిప్తం చేసి ఇచ్చింది మన సనాతన ధర్మం. దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు ఒకప్పుడు ఆ గ్రంథాన్ని ప్రింట్ చేశారు, ఇప్పుడు దొరకట్లే. ఈ రూపధ్యాన రత్నావళి యందు పేర్కొన్నటువంటి గణపతి మూర్తులను మీరు చూడండి. ఎందుకంటే ఈ గణపతి మూర్తులనే శిల్పకారులు ప్రమాణంగా స్వీకరించి వారు విగ్రహాలు తయారు చేస్తారు. అంటే ఒక శిల్పి గణపతి విగ్రహాన్ని తయారు చేసేటప్పుడు ఏ కొలతలు స్వీకరించాలో ఆ కొలతలను ఈ రూపధ్యాన రత్నావళి ఇచ్చింది. మండపం ఎలా ఉండాలంటే కింద ఆయనకు ఆసనం ఎట్లా ఉండాలి, చేతులు ఎలా ఉండాలి అనేటువంటిది కొలతలతో సహా చెప్తుంది. దాని యందు ఎన్నో రూపాలు ఉన్నాయి. దశభుజ గణపతి అన్నారు. ఈ దశభుజ గణపతికి 5 ముఖాలు ఉంటాయి. అంటే పంచవక్త్రో దశభుజో లలాట ఇందు శశిప్రభ, అంటే 5 ముఖములతో ఈశ్వర స్వరూపంగా 10 భుజములతో గణపతి యొక్క విగ్రహాన్ని పెట్టుకోవచ్చు. ఇది కూడా పురాణోక్తమైనటువంటి గణపతి రూపమే. ఎంత బాగుంటుంది చూడండి. అంటే మాకు ఆడంబరంగా ఉండాలండి గణపతి మండపంలో అంటే ఈ 10 భుజాలతో 5 ముఖాలు గణపతిని పెట్టుకోండి. ఇది కూడా పురాణ ప్రమాణం ఉన్నటువంటిదే. అంటే పురాణంలో చాలా గమ్మత్తైన ఆకృతులతో గణపతి యొక్క రూపాలు ఉన్నాయి. మన నవీనత అనేటువంటిది మన బుద్ధికి తోచిన విగ్రహాన్ని మనం తయారు చేసుకుంటాం అనటం అవివేకమైనటువంటి మాట. ఇప్పుడు పురాణం చెబుతూ ఉన్నది, శాస్త్రము ఎందు మనకు చెబుతూ ఉన్నది. ఇక ఇదే కాదు, తాంత్రిక గ్రంథాల యందు చాలా గణపతి రూపాలు చెప్పబడ్డాయి. ముఖ్యంగా వామాచార కౌలిని అనేటువంటి ఒక చోట దాదాపుగా అకారాది క్షకార అంతం వరకు 51 రూపాలు గణపతికి దగ్గర మనకు కనిపిస్తున్నాయి, గణపతి రూపాలు కనిపిస్తున్నాయి. అంటే ఆ అనేటువంటి అక్షరం మొదలుకొని క్ష వరకు ఉన్నటువంటి 51 దగ్గర దగ్గరగా అన్ని రూపాలు మనకు గణపతికి సంబంధించినటువంటివి కనిపిస్తూ ఉన్నాయి. వీటిలో 16 మీకు నేను చెబుతాను. అంటే మీరు బాగా తంత్ర గ్రంథాలు పరిశీలన చేస్తే మీకు తెలుస్తుంది. ఇప్పుడు బాలగణపతి ఇంతకుముందు మనం చెప్పుకున్నాం. 2 తరుణ గణపతి, 8 భుజములు ఉంటాయి ఈయనకు, 8 చేతుల్లో 8 రకాల పండ్లు ఉంటాయి. ఈ గణపతిని తరుణ గణపతి అంటారు. భక్త గణపతి అంటే చతుర్భుజుడు, మంచి పొట్ట ఉంటుంది, లంబోదరుడు, ప్రసన్నమైనటువంటి ఆకారం, 4 చేతుల యందు ఒక చేతిలో అరటిపండు, ఒక చేతిలో మామిడి పండు, ఒక చేతిలో పాయస పాత్ర, ఒక చేతిలో కొబ్బరికాయ కలిగి ఉంటాడు ఈ గణపతి. వీరగణపతి నాలుగవ గణపతి, 10 భుజములు కలిగిన వాడు, ఉగ్రరూపంతో ఉంటాడు, అనేక ఆయుధాలు ఉంటాయి వీరగణపతికి. శక్తి గణపతి చతుర్భుజుడు, అలాగే అమ్మవారి పక్కనే కూర్చొని ఉంటాడు, చేతితో అమ్మను పట్టుకొని ఉంటాడు ఈ శక్తి గణపతి. కుడి చేతిలో అభయహస్తము, మిగిలిన ఎడమవైపు చేతుల్లో పాశము అంకుశములను ధరించి ఉంటాడు. ధ్వజ గణపతి అన్నాడు, ఈయన కూడా 4 భుజాలు కలిగినటువంటి వాడు. ఈయన పుస్తకము, దండము, కమండలము, దంతాలను ధరించి ఉంటాడు. ఇది బ్రహ్మస్వరూప గణపతి అంటారు. 7 సిద్ధి గణపతి, 4 భుజములతో ఉంటాడు, బంగారు వర్ణంలో అద్భుతంగా ఉంటాడు. ఈయన కూడా చేతిలో ఒక మాల పట్టుకొని ఉంటాడు, పరశువు పట్టుకొని ఉంటాడు. ఉచ్చిష్ట గణపతి అన్నారు.
నల్లని రంగులో ఉండేటువంటి వాడు ఉచ్చిష్ట గణపతి. ఈయన పేరు ఉత్తిష్ట గణపతి అని పేరుతో కూడా పిలిచేటువంటి సంప్రదాయం ఉన్నది. ఈ గణపతి నిలబడి ఉంటాడు, కూర్చొని ఉండడు. అందుకే ఉత్తిష్ట గణపతి, ఉచ్చిష్ట గణపతి రెండు రకములుగా కూడా ఈయన పేరును మనకు శాస్త్రములు చెబుతూ ఉన్నాయి. ఈ గణపతి 6 భుజాలను కలిగి ఉంటాడు. 6 చేతుల్లో అక్షమాల, పాశము, గద, పద్మము, వీణ, అరటి పండ్లు ధరించి ఉంటాడు. ఇక 9వ స్వరూపము విఘ్నరాజ గణపతి. అంటే ఒక ఎలుక వాహనం మీద కూర్చొని చతుర్భుజములతో ఉంటాడు. ఎలుక మీద కూర్చున్న గణపతి విఘ్నరాజ గణపతి అంటారు. ఇది 9వ స్వరూపము. 10వ స్వరూపము క్షిప్ర గణపతి. ఎర్రటి వర్ణంలో సింధూర వర్ణములో ప్రసన్నంగా నిలబడి ఉంటాడు. చతుర్భుజుడిగా 4 భుజములతో ఉంటాడు. 11వ గణపతి హేరంబ గణపతి. సింహవాహనం మీద కూర్చొని ఉంటాడు హేరంబ గణపతి. 4 వైపులా 4 ముఖములుండి వాటిపై మరి ఒక ముఖం ఉండి మొత్తం 5 ముఖములు ఉంటాయి. ఇక్కడ 10 చేతులు ఉండి అభయముద్రా మోదకాన్ని ధరించినటువంటి మూర్తి హేరంబ గణపతి. 12వ గణపతి లక్ష్మీ గణపతి. ఈ గణపతికి ఇరువైపులా సిద్ధి బుద్ధి అనేటువంటి భార్యలు ఉంటారు. ఇక్కడ గణపతి 8 భుజములతో ఉంటాడు, అష్టభుజుడు అంటారు. 8 చేతుల యందు చిలుక, దాడిమ పండు, కమలము, రత్నపాత్ర, అంకుశము, పాశము, కత్తి, అభయహస్తం ఇలా కలిగి ఉంటారు. 13వ గణపతి మహాగణపతి అంటారు. ఈ మహాగణపతి సింధూర వర్ణంలో అష్టభుజుడై కూర్చొని ఉంటాడు. అందుకే చేతిలో అనేక రకములైనటువంటి ఆయుధాలు ధరించి ఉంటాడు. ఈయన కల్పవృక్షం కింద అష్టభుజుడిగా కూర్చొని ఉంటాడు, వివిధ ఆయుధాలు ధరించి ఉంటాడు. నృత్య గణపతి, చతుర్భుజుడైనటువంటి గణపతి నాట్యము చేస్తూ ఉంటాడు. కుడికాలు కానీ ఎడమకాలు కానీ ఒకటి మాత్రము భూమి మీద ఆనించి ఉంటుంది. రెండు చేతుల్లో ఆయుధాలు కలిగి ఉంటాడు. ఇతడు నృత్య గణపతి అని చెప్పారు. ఇక ఊర్ధ్వ గణపతి అన్నారు. ఈ ఊర్ధ్వ గణపతి 6 భుజాలు కలిగి కూర్చొని ఉన్న గణపతి రూపంలో ఉంటాడు. అంటే ఈయన కూడా కూర్చొని ఉండేటువంటి గణపతి. కాబట్టి ఇలా 16 రకములైనటువంటి గణపతి స్వరూపములు పురాణముల యందు, తాంత్రిక గ్రంథముల యందు, ఉపాసన గ్రంథముల యందు చక్కగా మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఈ రూపములను పట్టుకుంటే ఎంత బాగుంటుంది. కానీ ఈ రూపములను విడిచిపెట్టి మా ఇష్టమున్న రూపంలో మేము పెట్టుకుంటాము అని గణపతికి జీన్ ప్యాంటు వేసి, షర్టు వేసి, ఏమిటి ఈ వెర్రి కాకపోతే, ఏమిటి ఈ పిచ్చి కాకపోతే? దేవుణ్ణి దేవుడిగానే చూడండి, దేవుడిని జీవుణ్ణి చేయకండి. జీవుడు దేవుడు కావాలి కానీ దేవుడు ఎప్పుడు జీవుడు కావద్దు. ఇది సరి అయినటువంటి పద్ధతి కాదు. జీవుడు అంటే మనం పూజించేటువంటి మనం దేవుళ్ళం కావాలి.
కానీ గమ్మత్తేమిటి అంటే మన అజ్ఞానం ఎంత మితిమీరిపోయింది అంటే ఈ మధ్యకాలంలో అజ్ఞానానికి పరాకాష్ట, కూర్చున్న దేవుణ్ణి జీవుణ్ణి చేసేస్తున్నాం మనం. మనలాగా వేషాలు ఆయనకు వేస్తే ఎట్లా? ఇది ఎక్కడి పద్ధతి? వెయ్యకూడదు. ఇగో అందుకే ఇన్ని గణపతుల గురించి మీకు చెప్పాను. కాబట్టి శాస్త్రము యందు ఇంకా ఇదే కాదు, 32 గణపతులు, ద్వాత్రింశత్ గణపతుల పేరుతో ఇంకా ఉన్నాయి గణపతుల యొక్క స్వరూపాలు. ఇవి కాదు, 108 రూపాలు కూడా ఉన్నాయి. కాబట్టి మీకు శాస్త్రమునందు గణపతికి సంబంధించినటువంటి విశేషాలు ఎన్నో అద్భుతంగా చెప్పినారు. వాటన్నింటినీ మనం చదివితే, అధ్యయనం చేస్తే గణపతి ఉపాసన ఎంత గంభీరమైనటువంటిదో, గణపతి ఉపాసన ఎంతటి శక్తి కలిగినటువంటిదో, గణపతిని ఉపాసన చేయటం ద్వారా 11 రోజులు మానవుడు ఎంత శక్తిని పొందుతాడో మనకు అవగాహన వస్తుంది. కాబట్టి ఈ 11 రోజులు మంచి రీఛార్జ్ అంటే శక్తిని పొందటానికి మనం ఈ గణపతి ఉపాసన చెయ్యాలి. ఈ 11 రోజులు అద్భుతమైనటువంటి శక్తిని పొంది గణపతి ఆరాధన చేసి మంచి వాక్కు, మంచి తేజస్సు, మంచి విద్య, మంచి ప్రజ్ఞ, మంచి బుద్ధి, ఇలా ఉద్యోగం అంటే ఉద్యోగము, ఏదంటే అది మీరు గణపతి ఆరాధన చేయండి 10 రోజులు పిల్లలందరూ కలిసి, తప్పకుండా సిద్ధిస్తుంది. సిద్ధిని కలిగింపచేసేటువంటి వాడు మహాగణపతి. ఇంకా మహాగణపతికి సంబంధించిన అనేక రహస్యములను మరొక భాగంలో మరిన్ని విశేషాలు మరి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సర్వం శ్రీ మహాగణపతి దివ్య చరణారవిందార్పణమస్తు. లోకా సమస్తాః సుఖినో.